Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఇప్పుడు ఉన్నారు కదండి, నానా నువ్వెప్పుడు ప్రజల హీరోవి, బాలయ్యపై బ్రాహ్మణి భావోద్వేగమైన ట్వీట్. నందమూరి బాలకృష్ణ గారి కూతురైన బ్రాహ్మణి గారు, నారా లోకేష్ గారి భార్య గారు, చంద్రబాబు నాయుడు గారి కోడలు అయిన బ్రాహ్మణి గారు ఒక సంచలనమైన ట్వీట్ అండ్ ఆసక్తికరమైన ట్వీట్. నెక్స్ట్ ఒక ప్రేమతో కూడిన ఒక ట్వీట్ చేశారు. అసలు ఏంటో చూద్దాం. హిందూపురం ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ మూడోసారి ప్రమాణం చేశారు. శుక్రవారం అసెంబ్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి బాలయ్యతో ప్రమాణం చేయించారు. బాలయ్య ప్రమాణం చేసిన సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయనకు అభివందనలు తెలియజేశారు. ఈ క్రమంలోనే బాలయ్య కుమార్తె బ్రాహ్మణి తండ్రికి శుభాకాంక్షలు తెలుపుతూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. నువ్వు హీరో, నువ్వు ప్రజల హీరోవి నాన్న అంటూ రాసుకొచ్చారు. ఇదిగోండి ఈవిడే బ్రాహ్మణి గారు. నారా నారా కదా ఈయన పేరేంటి, నందమూరి బాలకృష్ణ గారే నువ్వు నాన్న నువ్వు ప్రజల హీరోవి అని ట్వీట్ చేశారంట. నువ్వు ప్రజల హీరోవి, ఆల్ the best నాన్న అని. ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిన్న ప్రారంభమయ్యాయి. అంటే శుక్రవారం 172 మంది ఎమ్మెల్యేలు సభ్యులుగా ప్రమాణం చేశారు. మిగిలిన ముగ్గురు శనివారం ప్రమాణం చేస్తారు. ఈ నేపథ్యంలోనే హిందూపురం ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ మూడోసారి ప్రమాణం చేశారు. నిన్న థర్డ్ టైం అయినా 2014, 2019, 2023లో, 2024లో వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి బాలయ్యతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా పురస్కరించుకుని నందమూరి బాలకృష్ణ కుమార్తె నారా బ్రాహ్మణి ఎమోషనల్ ట్వీట్ చేశారు. నాన్న నువ్వు ఎప్పుడు ప్రజల హీరోవి, వారిని సంతోషంగా ఉంచడానికే నిత్యం శ్రమిస్తూ ఉంటావు. నారా బ్రాహ్మణి ఎమోషనల్ ట్వీట్ చేశారు. నువ్వు ప్రజల హీరోవి, ఎప్పుడు వాళ్ళ కోసం తప్పిస్తూ ఉంటావు, ప్రజా సేవ చేస్తూనే ఉంటావు, ప్రజల తరపునే ఉంటావు, అందుకే ప్రజా నాయకుడు అనిపించుకుని, అందుకే ప్రజలను గుండెల్లో పెట్టుకుని నిజంగా మళ్ళీ అధికారిని కప్ చెప్పారని ఒక భావోద్వేగమైన ట్వీట్ చేశారు బ్రాహ్మణి గారు నందమూరి బాలకృష్ణపై. ఇదిగోండి ఇదే ట్వీట్ చూడండి. బ్రాహ్మణి నారా, నాన్న నువ్వెప్పుడు ప్రజల హీరోవి, కథానాయకుడుగా ప్రజానాయకుడిగా నిరంతరం ప్రజల హృదయాల్లో ఉంటావు, వారిని సంతోషంగా ఉంచడానికి శ్రమిస్తూ ఉంటావు, ఆల్ the best నాన్న. ఇదిగోండి నందమూరి బాలకృష్ణ నిన్న
నందమూరి బాలకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన నందమూరి బాలకృష్ణ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సో నిన్న కూడా ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీలో. సో ఇవిడ ట్వీట్ చేశారు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 32,000 పై చిలుకల ఓట్ల తేడాతో సమానంగా నందమూరి బాలకృష్ణ విజయం సాధించారు. 32,000 చేంజ్ తో ఆయనకి బంపర్ మెజారిటీ వచ్చింది హిందూపురంలో. మొన్న వైసీపీ అభ్యర్థి టిఎన్ దీపికాపై ఘన విజయం సాధించారు, హ్యాట్రిక్ కొట్టారు. 19 ఎన్నికల్లో 16, 19లో 18,000 గెలుపొందారంట మెజారిటీ. కానీ ఈసారి 32,000 అంటే 16, 18, 32 ఈయన గెలిచిన బంపర్ మెజారిటీతోనే గెలిచాడంట. ఈ క్రమంలో తన తండ్రికి నారా బ్రాహ్మణి సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదే మొత్తానికి ఏంటంటే భావోద్వేగంగా ట్వీట్ చేశారు. ఆసక్తికరమైన నాన్న నువ్వు ప్రజల మనిషి అని. నిజంగా గ్రేట్ కదండి. నిజంగా ఏముందంటే ఒక తండ్రి కానీ ఒక మంచి పొజిషన్కి వెళ్ళినా కూతురు గారు కొడుకు మంచి పొజిషన్లోకి వెళ్ళిన తండ్రి కానీ పిల్లలు కానీ మంచి సంతోషంగా ట్వీట్ చేస్తారు కదా, ఆ విధంగా ఆవిడ కూడా ట్వీట్ చేసుకుని వచ్చారు ప్రజా మనుషులని. నిజంగా నందమూరి బాలకృష్ణ గారు కొంచెం కోపంగా ఉంటారు కానీ ఆయన మనసు నాకు తెలుసు, నేను దగ్గరగా చూశాను కాబట్టి చెప్తున్నాను. సో మీకు కూడా ప్రమాణ స్వీకారం చేసిన నా సభ్యులందరికీ శుభాభినందనలు, కంగ్రాట్స్. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.